దమ్మపేట మండలం చీపురుగూడ గిరిజన బాలురు ఆశ్రమ ఉన్నత పాఠశాలను స్థానిక ఎమ్మెల్యే జారి ఆదినారాయణ ఆకస్మికంగా తనిఖీ చేసి హాస్టల్ నిర్వహణపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు ప్రధానోపాధ్యాయులతో పాటు హాస్టల్ వార్డెన్ను తక్షణమే విధుల నుంచి తొలగించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా విద్యార్థుల రిజిస్టర్లో అవకతవకలు గుర్తించి పద్ధతి మార్చుకోవాలని ఇదే చివరి అవకాశమని హెచ్చరించారు అలాగే మెను ప్రకారం భోజనం అందించాలని నాసిరకం కూరగాయలు సరుకులు వాడితే తమరిపై కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు నేను మళ్ళీ ఆస్తులకు వచ్చేసరికే అన్ని విషయాలు మెరుగుపరచాలన్నారు ప్రభుత్వ లక్ష్యాలను నీరు గార్చొద్దని హెచ్చరించారు అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళాలి అడ్మినిస్ట్రేషన్ కి వెళ్ళాలి అక్కడ వాళ్ళు పెట్టాలా అడ్మినిస్ట్రేషన్ నెంబర్ లేవు అసలు ఫుల్ పిల్ అప్ లేవు మరి ఏం బాధ్యత ఉంటుంది మేడం ఇది అని ఏం ఎప్పుడైతే ఎప్పుడు ఎప్పుడు తీశారు చెప్పండి ఇప్పుడు ఓకే ఓకే అది ఎత్తియండి ఇప్పుడు ఎప్పుడు తీసిరమ్మా చెప్పండి ఎప్పుడు తీశారు చెప్పండి ఇక్కడ తీశారు కదా సీరియల్ నెంబర్ ఎంత ఆరు కదా లాస్ట్ మంత్ మేడం లాస్ట్ మంత్ తీశారు ఇక్కడ ఆల్రెడీ హాజరేసారు వేశారు చూడండి ఇది ఎంత గ్యాంబ్లింగ్ అంటే లాస్ట్ మంత్ లో టీసీ ఇచ్చినప్పుడు ఇక్కడ పేరు రాకూడదు కదా మరి ఇక్కడ సరే పేరు రాశారు ఇక్కడ నుండి టిక్కొట్టాలి కదా రెండు రోజులు మాత్రం అసలు ఆఫ్సెంట్ హాజరైనా వాడు ఉన్నట్టు లెక్క రికార్డు ఉన్నట్టు లెక్క మొదటి రోజు మాత్రం ప్రజెంట్ వేసారు మళ్ళీ ఇవాళ ఏదైనట్టు మొత్తం ఇప్పుడు ఇప్పుడే కొట్టుంటారు నాకు తెలిసి ఇప్పుడే కొట్టుంటారు ఎంత టీసీసీ ప్రజెంట్ కూడా వేసారు ఇక్కడ మేడం ఓకే సార్ ఇప్పుడు ఎందుకు వేశారు ఇయెందుకేసారు ఎందుకు వేస్తారు ఇయెందుకు వేస్తారు లో ఏముంటుందండి బాధ్యత ఉండదు మీరు మీరేం లేకు రాస్తారు ఇక్కడ రాయండి సూచిక ప్రాయం కూడా వాళ్ళకి తీసే అవకాశం ఉంటుంది దానిలో భాగంగా ఈ రోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వంట దగ్గరికి వెళ్తే ఎంత అంటే లోపల కూరగాయలు చూసిన తర్వాత కుళ్ళిపోయిన కూరగాయలు ఉన్నాయి కుళ్ళిపోయిన కూరగాయలు సరే వాస్తవానికి కోసి ఏమైనా వచ్చింది బయటకు వచ్చిందరూ పడేస్తారని పడేసే పరిస్థితి లేదు అది కూడా మళ్ళీ వాటిని కూడా మళ్ళీ కూరలు ఉండే ప్రయత్నం చేసే ప్రయత్నం చేసి ఇంకొకసారి అట్లాంటిది గనక వహిస్తే మాత్రాన్ని కూడా ఇమ్మీడియట్లీగా అమ్మా వాళ్ళని జాబు నుండి రిమూవ్ చేయండి అవసరం లే ఎందుకనంటే నిర్లక్ష్యంగా గనక ఈ ఎవరైతే ఆదివాసీ గిరిజన విద్యార్థులు చదువుతున్నారో ఆశ్రమ పాఠశాలలలో ఇలాంటిది గనక ఇంకొకసారి కనిపిస్తే మాత్రానికి సహించేది లేదు ముందే చెప్తా ఉన్నాం ఎక్కడ కూడా ఎవరిని కూడా నిర్లక్ష్యంగా వహించిన వాళ్ళు మాత్రం మన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ధరించారని తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఆశ్రమ పాఠశాలల మీద ఈరోజు మరి పూర్తి స్థాయిలో ఐటీడీ సెక్టర్లో ఒక పక్క ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు అదేవిధంగా ఇంకొక పక్క డిప్యూటీ డైరెక్టర్ గారు ఈరోజు చాలా క్షుణ్ణంగా ఈ రోజు రాష్ట్ర స్థాయిలో విద్యా విధానంలో బాగుండాలని అలోచిత రాష్ట్రంలో మొట్టమొదటి ఆశ్రమ స్కూల్లో మొదటి మొదటి స్థానంలో మనమే ఉన్నాం మన జిల్లానే ఉంది ఆ జిల్లాలో మన నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉంది విద్యా విధానంలో అంటే అంత ప్రక్షాళన గ్రామ స్థాయి ప్రక్షాళన ప్రతి పాఠశాలలో వారు గతంలో దృష్టి కేంద్రీకరించి